హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Manasa World బ్లాగ్కి చూడండి ఫ్రెండ్స్, పండగ కదా సంక్రాంతి, పిల్లలకు హాలిడేస్ ఇచ్చిండ్రు. సంక్రాంతికి అన్నీ ఇంట్లో పిండి వంటలు చేసుకోవాలి కదా. నేనైతే ముందుగా కర్షకాయలు చేస్తున్నానండి. నువ్వులు పల్లీల కాంబినేషన్తో కర్షకాయలు చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ పల్లీలు, ఒక పావు కేజీ నువ్వులు, ఒక పావు కేజీకి తక్కువ ఉంటాయండి ఇవి కొబ్బరిలు, ఒక కేజీ బెల్లం, మైదా. ఇప్పుడు చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. మా పాప అయితే ముందుగా బెల్లం అయితే తురుముతుంది. కేజీ బెల్లం తురుముతుందా లేదా చూడాలి. తను చేస్తా అంటే ఇచ్చిన, నేనే చేయాలండి. ఇప్పుడు ముందుగా అయితే మనం కొబ్బరిలు కట్ చేసుకుందామండి. సంక్రాంతి కదండి, రోజు పండగలాగానే ఉంటుంది పిల్లలు ఇంటికాడ ఉంటే.
చిన్న సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. నువ్వుల కాంబినేషన్ బాగుంటుందండి. నువ్వులు, పల్లీలు, బెల్లం. ఈ చలికాలంలో నువ్వులు తింటే చాలా మంచిది, వేడి. కొంచెం చిటపటలాడేసరికి వేయించాలి. చిన్నగా సిమ్లోనే పెట్టాలండి. మాడ ముందుగా నువ్వులు వేస్తున్నానండి. ఇట్లా పొడి పొడిగానే వేసుకోవాలండి. ఊర మెత్తగా అయితే కూడా పేస్ట్ లాగా అవుతుంది. మనం అన్నీ ఒకే దాంట్లో వేసుకోవాలండి. గ్రైండర్కి వేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇట్లా పొడి పొడి వస్తుందండి. చల్లగైనాక వేసుకుంటే కొంచెం మనకు ఇట్లా పేస్ట్ లాగా అవుతుంది. అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం గ్రైండర్కి వేసుకోవాలి. పల్లీలైనా నువ్వులైనా కొబ్బరి కూడా అండి. కొబ్బరి పొడి కూడా కలుపుతాను.
కొబ్బరి పౌడర్ ఇది ఇంకా ఇది అంతే.
ఇప్పుడు మనం ఈ బెల్లం తురుము మొత్తం మళ్ళీ ఇందులో కలుపుకోవాలండి.
బెల్లము నేనేసా.
బెల్లం ఈ పొడిలన్నీ కలిసేలా కలపాలండి. కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండర్కి వేయాలి.
సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఈ కుక్కను చూసుకోవడం నా వల్ల కాదు. ఏ కుక్కలంటే భయమా? డాక్టర్ గారు, వీరికి సినోఫోబియా అనుకుంటా. మీ బావగారు కూడా సేమ్.
మళ్ళీ కొంచెం కొంచెం మళ్ళీ గ్రైండర్కి వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేయాలి, ఎందుకంటే బెల్లం ఉంటుంది కదా, కొంచెం కొంచెం వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసి పెట్టుకోవాలి మొత్తం. యాలకులు అండి.
యాలకుల పొడి వేస్తే బాగుంటుందండి, మంచి స్మెల్ ఉంటుంది, సువాసన ఉంటుంది. మనం పూరీలు ఒత్తుకోవడానికి మైదా పిండి అండి, సారీ పూరి పిండి, సారీ కొంచెం సాల్ట్ అండి, టేస్టీ బాగుంటుంది. ఆయిల్ కొంచెం మొత్తం కలిసేలా కలిపి ఈ పిండి కవర్లో పెట్టుకొని పెట్టుకోవాలండి. మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎందుకంటే చాలా మెత్తగా అవుతుంది.
రాక్షసత్వానికి అంతం కావాలి. ఆగండి బావగారు, ఇది నేను మామయ్య. పెద్ద మనసుంటేనే పెద్దరికం వస్తుంది. అంతే తప్ప ముసలి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న వాళ్ళని.
ఏం జరుగుతుందో మాకేం అర్థం కావడం లేదమ్మా.
మేక వల్లే పులులు ఉంటాయమ్మమ్మా. పైకి అమాయకంగా నటిస్తూ తెర వెనక క్రూరత్వాన్ని చూపిస్తారు. అసలు పులుల కంటే అవి చాలా ప్రమాదం. అందుకే జాగ్రత్త పడాలనుకుంటున్నాను. ఇప్పుడే కాదు, జీవితంలో ఇంకెప్పుడు నేను ఎలక్షన్లో పోటీ చేయను. మీ రాజకీయాల జోలికి రాను. మీతో ఏ విషయంలోనూ గొడవ పడను, ఏ విషయంలోనూ. అలా అని హామీ పత్రంలో నా స్వహస్తాలతో రాశాను. దానికి తూచా కట్టుబడి ఉంటాను.
చేసి ఆపాలి, తనని రెచ్చగొట్టాలి.
మీ మౌనాన్ని అంగీకారంగా తీసుకుని నా హామీకి కట్టుబడి ఉంటాను.
ఈ క్షణం నుంచి ఈ అగ్రిమెంట్ అమల్లోకి వస్తుంది.
ఒక్క నిమిషం. మా బాపు మౌనాన్ని అంగీకారం లెక్క అట్లెట్లా అనుకు
అంతే సార్, ఆఫీస్లో పనిచేశాను. తప్పు చేశావు దీపా, నన్ను ఇంకా రెచ్చగొట్టావు.
అరే.
జ్యోత్స్నకి కోపం వస్తే ఎలా ఉంటుందో నీకు చూపిస్తా. అందరి ముందు నువ్వు గెలిచావు.
Seven, seven, nine,
నిన్నేడిపించి నేను గెలుస్తా.
eight,
ఏమైంది బేబీ?
అర్థం కావట్లా? ఫుల్ జోష్లో ఉన్నాను.
అదే ఎందుకని అడుగుతున్నాను.
నన్ను కొట్టి మెడపట్టుకుని బయటికి గెంటేసిన ఆ శివన్నారాయణ పరువు గంగలో కలిసిపోయిందండి.
ఏమైంది?
నా కొడుకు కార్తీక్ వాళ్ళ ఆవిడితో కలిసి ఇంటి పరువు, మా బావ పరువు, మా తిక్కమోహం శివన్నారాయణ పరువు సోషల్ మీడియా వేదికగా చేసుకొని గంగపాలు చేశారు.
ఏమైందో కాస్త అర్థమయ్యేలా చెప్తారా?
ఆఫీసులో ఎంప్లాయీస్ ని అర్ధాంతరంగా ఉద్యోగంలోంచి తీసేసినందుకు కార్తీకు వాళ్ళ ఆవిడ అదే ఆ వంటలక్కతో కలిసి మా మామగారు ఆఫీస్ ముందు ధర్నా చేసి సారీ చెప్పించుకుని మరీ తీసేసిన వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు ఇప్పించారు. దాన్ని అక్కడ ఖాళీగా ఉన్న నాలాంటి వాడెవడో కలిసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆహా, నాకు ఇప్పుడు కడుపు నిండా భోంచేసినంత ఆనందంగా ఉంది.
మీ కొడుకు మీ బావగారి పరువు తీశాడని మీరు ఆనందపడుతున్నారు.
అదంతా పోతుంది. అమ్మ, ఇది చేస్తున్నా. అమ్మ, ఇదే.
అయిపోయినాయండి చేసేటి కర్షకాయలు, కజ్జకాయలు. ఇంకా లాస్ట్ ఇవే మిగిలినాయి.